Today we discuss about trial and error learning method. దీన్ని యత్న దోష అభ్యాసన పద్ధతి అంటాం. అంటే మనం నేర్చుకున్న ఏ అంశమైనా వెంటనే మనకు రాదు. తప్పుల ద్వారా తప్పులను సరిదిద్దుకుంటూ మనం అభ్యాసనం చేయాలి. తప్పులను సరిచేసుకుంటూ తప్పుల యొక్క సంఖ్యను తగ్గిస్తూ మనం అభ్యాసనాన్ని కొనసాగించినట్లయితే దాన్ని trial and error learning method, దీన్ని యత్నదోష అభ్యాసన పద్ధతి అంటాం. దీన్ని ప్రతిపాదించినటువంటి శాస్త్రవేత్త ఎవరు అంటే థార్న్డైక్. ఈ Thorndike trial and error learning theory learning థియరీని ప్రతిపాదించడానికి ముందుగా ఇతడు ఎవరి వద్ద శిష్యరికం చేసిండు అని అడుగుతూ ఉంటాడు. ఇతడు విలియం జేమ్స్ వద్ద శిష్యరికం చేశాడు. ఇతడు విలియం జేమ్స్ హార్వర్డ్ యూనివర్సిటీ లోపల ప్రొఫెసర్. అతని వద్ద ఇతను శిష్యరికం చేశాడు. అంటే ఇతని యొక్క శిష్యు విలియం జేమ్స్ యొక్క శిష్యుడు థార్న్డైక్. థార్న్డైక్ అనేవాడు కొలంబియా యూనివర్సిటీ నుంచి పిహెచ్డి తీసుకోవటం జరుగుతుంది. పిహెచ్డి తీసుకున్న తర్వాత ఇతను ట్రయల్ అండ్ ఎర్రర్ లెర్నింగ్ మెథడ్ను ప్రతిపాదించడం జరిగింది. ఇతడు ఏం చేసిండంటే అనిమల్ ఇంటెలిజెన్సీ ఎక్స్పెరిమెంటల్ స్టడీస్ అనేటువంటి ఒక గ్రంథాన్ని రచించడం జరిగింది. ఇది మనకు ఎగ్జామ్లో చాలాసార్లు అడిగినటువంటి అంశం. అనిమల్ ఇంటెలిజెన్సీ ఎక్స్పెరిమెంటల్ స్టడీస్ ఎవరు రచించారు అని అడుగుతూ ఉంటాడు. ఎవరు అంటే థార్న్డైక్ అనేవాడు రచించిండు. Thorndike animal intelligence experimental studies లోపల మూడు ముఖ్య అంశాలను ప్రతిపాదించడం జరిగింది. అది law of readiness, law of exercise, law of effect. దీనిలో అంటే ఈ యొక్క యత్న దోషం అంటే తప్పుల ద్వారా తప్పులను సరిచేస్తూ తప్పుల సంఖ్యను తగ్గిస్తూ మనం అభ్యాసనాన్ని కొనసాగించినట్లయితే, నేర్చుకున్నట్లయితే దాన్ని యత్నదోష పద్ధతి అంటారు. మనం ఏదైనా ఒక విషయాన్ని అభ్యసించాలంటే రెడీనెస్ ఉండాలి, లా ఆఫ్ రెడీనెస్ ఉండాలి, లా ఆఫ్ ఎక్సర్సైజ్ ఉండాలి, లా ఆఫ్ ఎఫెక్ట్ ఉండాలి. వీటి మీద చాలాసార్లు ఎగ్జామ్లో మనల్ని బిట్టడిగినటువంటి అంశం ఉంది. దీనిలో ఫస్ట్ వన్ ఏంటంటే లా ఆఫ్ రెడీనెస్. విద్యార్థి కానీ వ్యక్తి కానీ ఏదైనా ఒక అంశాన్ని నేర్చుకోవటానికి శారీరకంగా మానసికంగా సంసిద్ధంగా ఉన్నప్పుడు మాత్రమే అతడు అంశాన్ని విషయాన్ని నేర్చుకుంటాడు. దీన్ని రెడీనెస్. ఏ విధంగా రెడీగా ఉండాలి? శారీరకంగా మానసికంగా నేర్చుకోవాలనే ఉత్సాహం కోరిక ఉండాలి. దానికి అతని యొక్క శరీరం కూడా సహకరించాలి. సహకరించినప్పుడు మాత్రమే అతడు కొత్త అంశాన్ని నేర్చుకోవడం జరుగుతుంది. ఎగ్జాంపుల్, మ్యాథ్స్ క్లాసు మనం పీరియడ్ లోపల లాస్ట్ పీరియడ్ పెట్టినాం అనుకోండి, అప్పుడు ఏంటంటే విద్యార్థి శారీరకంగా మానసికంగా అలసిపోయి ఉంటాడు. అప్పుడు మ్యాథ్స్ని ఎంత మంచి టీచర్ చెప్పినా కూడా అతను నేర్చుకోవడానికి సిద్ధంగా ఉండడు. అదే మ్యాథ్స్ క్లాస్ని మనం ఫస్ట్ క్లాస్ కానీ సెకండ్ క్లాస్ కానీ ఉంచినప్పుడు విద్యార్థి ఫ్రెష్ మైండ్తో ఉండడం వల్ల అలసిపోకుండా శారీరకంగా మానసికంగా నేర్చుకోవడానికి సిద్ధంగా ఉంటాడు. అలాంటి స్థితిని మనం ఏమంటామంటే లా ఆఫ్ రెడీనెస్ అంటాం. Next law of exercise. ఒక అంశాన్ని నేర్చుకున్న తర్వాత దాన్ని ప్రాక్టీస్ చేయడం అనేది important. Practice makes man perfect. అదేవిధంగా ప్రాక్టీస్ అనేది నిరంతరం చేయాలి. నిరంతరం చేయడం వల్ల ఈ యొక్క లా ఆఫ్ ఎక్సర్సైజ్ లోపల రెండు అంశాలు ఉన్నాయి. ఒకటి law of use, law of disuse. ఒక అంశాన్ని నేర్చుకున్న తర్వాత మనం ప్రాక్టీస్ యూజ్లో మనం ప్రాక్టీస్ చేసినట్లయితే ఆ యొక్క నేర్చుకున్న అంశం బలపడి మనకు పూర్తిగా రావటం అనేది జరుగుతుంది. దీన్ని లా ఆఫ్ యూజ్ అంటాం. అంటే ప్రాక్టీస్ చేయడం, ప్రాక్టీస్లో ఉంచితే మనకు వస్తుంది. మ్యాథ్స్ని మనం ఒకసారి నేర్చుకున్నాం, దాన్ని ప్రాక్టీస్ చేయకపోతే మళ్ళీ మనం మ్యాథ్స్ ప్రాబ్లమ్ను సాల్వ్ చేయలేం. కాబట్టి ఏంటంటే మ్యాథ్స్ సార్లు ఏం చేస్తారు, ఎక్కువగా ప్రాబ్లమ్ను ఎక్సర్సైజ్ కింద ఇస్తారు. మనం ప్రాక్టీస్ చేయంగా చేయంగా అది మన మైండ్లోకి వెళ్ళిపోయి పర్మనెంట్ మెమరీగా స్టోర్ అవుతుంది. ఇది law of use. Next law of disuse. మనం ప్రాక్టీస్లో కనుక దాన్ని వాడకపోయినట్లయితే అది మన యొక్క అభ్యాసనం నుంచి తొలగిపోతుంది. దీన్ని లా ఆఫ్ డిస్యూస్ అంటాం. నెక్స్ట్ లాస్ట్ వన్ ఏంటంటే లా ఆఫ్ ఎఫెక్ట్. మనం నేర్చుకున్న అంశం ఏంటంటే మనకు మంచి రిజల్ట్ ఇచ్చినట్లయితే తిరిగి ఆ అంశాన్ని మనం నేర్చుకోవడానికి సిద్ధంగా ఉంటాం. ఒకవేళ మనకు మనం నేర్చుకున్న అంశం నెగిటివ్ రిజల్ట్ ఇచ్చిందనుకోండి, మనం ఆ యొక్క అంశాన్ని వదిలేస్తాం. ఎగ్జాంపుల్ మనకేంటంటే ఒకసారి కాంపిటేటివ్ ఎగ్జామ్లో రాసినాం, రాలేదు. రెండోసారి రాసినాం, రాలేదు. మూడోసారి రాసినాం, మనం ఏంటంటే రాలేదు. నాలుగోసారి అది వదిలేస్తాం. ఎందుకు వదిలేస్తామంటే మనకి ఇక్కడ ఎఫెక్ట్ ఎట్లా వచ్చింది, నెగిటివ్ రూపంలో వచ్చింది. అదే ఇంకొకటి ఏంటంటే లా ఆఫ్ పాజిటివ్ ఎఫెక్టివ్. ఒకసారి మనం గ్రూప్ ఫోర్త్ రాసినాం, వచ్చింది, వెంటనే మళ్ళీ మోటివేట్ అయ్యి గ్రూప్ టూ కొట్టినాం, తర్వాత గ్రూప్ వన్ కొట్టినాం. అంటే ఇక్కడ మనకు లా ఆఫ్ ఎఫెక్టివ్ ఎట్లా ఉంది, పాజిటివ్ ఎలా ఉంది. ఇక్కడ ఎఫెక్ట్ అనేది పాజిటివ్లా ఉందా నెగిటివ్లా ఉందో అది మన యొక్క ఈ అభ్యాసనాన్ని డిపెండ్ చేస్తూ ఉంటుంది. నెక్స్ట్ ఇక్కడ థియరీస్ ఆఫ్ అసోసియేషన్ మీద మనకు ఒక బిట్ అడుగుతూ ఉంటాడు.
థార్న్డైక్, పావ్లోవ్, స్కిన్నర్ కాకుండా వేరే సైంటిస్టుల పేర్లు ఇచ్చి ఈ క్రింది వాళ్ళలో థియరీ థియరీస్ ఆఫ్ అసోసియేషన్కు సంబంధించిన వాళ్ళు ఎవరు, లేకపోతే సంబంధించిన సిద్ధాంతం ఏంటి అంటాడు. థియరీ ఆఫ్ అసోసియేషన్ లోపల మనకు దీన్నే సంసర్గవాద సిద్ధాంతం అంటాం. అంటే స్టిమ్యులస్ రెస్పాండ్గా బేస్గా చేసుకొని ఏర్పడ్డటువంటి సిద్ధాంతాలను సంసర్గవాద సిద్ధాంతాలు లేదా థియరీ ఆఫ్ అసోసియేషన్ అంటాం. దీనిలో థార్న్డైక్ ప్రతిపాదించినటువంటి యత్నదోష పద్ధతి, trial and error method, Pavlov ప్రతిపాదించినటువంటి క్లాసికల్ కండిషన్ థియరీ, తర్వాత స్కిన్నర్ ప్రతిపాదించినటువంటి ఆపరెంట్ కండిషన్ థియరీ. ఈ మూడు థియరీలు ఏంటంటే థియరీ ఆఫ్ అసోసియేషన్స్ కింద మనల్ని బిట్ అడిగేటటువంటి అంశం. ఇక్కడ ఈ Thorndike trial trial and error method కింద మనకు ప్రతి టెట్ డిఎస్సిలో ఒక బిట్టు పడతా ఉంటుంది అప్లికేషన్లో. దీనిలో మనం law of readiness, law of exercise, law of effect. దీని కింద కామన్గా మనం ఏంటంటే గుర్రాన్ని తొట్టి వరకు తీసుకెళ్ళగలం, దానితో నీళ్లు తాగించగలమా, విద్యార్థిని క్లాస్ దగ్గరికి తీసుకురాగలం, అతనితో మ్యాథ్స్ ప్రాబ్లం కానీ ఏ సబ్జెక్ట్ ప్రాబ్లం అయినా కానీ నేర్పించగలుగుతామా, చదివించగలుగుతామా, అతనికి ఇంట్రెస్ట్ ఉంటే మాత్రమే చేస్తాడు. అదే లా ఆఫ్ రెడీనెస్. ఓకే, ఇది మనకు ట్రయల్ అండ్ ఎర్రర్ మెథడ్లో ఉన్నటువంటి అంశం. ఇది సీక్వెన్స్ ఫ్రీక్వెన్సీగా మనకు ఎగ్జామ్లో అడిగేటటువంటి అంశం. Okay, thank you for watching. Subscribe for more videos. ఈ ట్రయల్ అండ్ ఎర్రర్ మెథడ్ లోపల ఈ యొక్క థార్న్డైక్ యూస్ చేసినటువంటి ప్రయోగం దేని మీద చేసిందంటే పిల్లి మీద, క్యాట్ మీద చేస్తాడు. పిల్లి మీద. ఈ పిల్లి మీద ఎలా చేస్తాడంటే ఆకలిగా ఉన్నటువంటి పిల్లిని ఒక బోన్లో ఉంచి దాని ఎదురుగా ఏంటంటే ఒక చేప ముక్కను ఉంచుతాడు. చేప ముక్కను ఉంచినప్పుడు పిల్లి ఆకలిగా ఉండడం వల్ల ఆ చేప ముక్కను తీసుకోవడం కోసం ట్రై చేస్తుంది. ట్రై చేసినప్పుడు ఆ పిల్లి బోన్లో ఉండడం, బాక్స్లో ఉండడం వల్ల దాని నుంచి బయటికి రావడానికి ఆ ఊచలను అటు ఇటు కదుపుతూ ఉంటుంది. కదిపినప్పుడు తన యొక్క శరీర భాగంలో ఏదో ఒకటి తగిలి ఆ మీట మీట నొక్కు మీటకు తగలటం వల్ల ఆ డోర్ ఓపెన్ అయ్యి ఆ పిల్లి బయటకు వచ్చి ఆ యొక్క చేప ముక్కను తింటుంది. ఇది ఫస్ట్ అది గమనించదు. సెకండ్ సార్ ఏం చేస్తుందంటే same as steel second day పెడుతుంది. సెకండ్ డే పెట్టినప్పుడు అది సేమ్ అదే విధంగా పోరాటం చేస్తూ ఉంటుంది బోన్ తోటి. చేసినప్పుడు అనుకోకుండా అది బోన్ నొ మీట నొక్కడం జరుగుతుంది. అది అది గమనిస్తుంది. గమనించిన తర్వాత ఏ ఏరియాలో ఆ దుమ దుమకటం వల్ల అది ఓపెన్ అయింది అనేటువంటిది అది నోటీస్ చేస్తుంది. ఈ విధంగా last three four five six seven కొన్ని ట్రయల్స్ అయిపోయిన తర్వాత డైరెక్ట్ ఏంటంటే ఆ పిల్లి వెళ్ళి ఆ మీటర్ నొక్కి బయటికి వెళ్ళిపోయి దాని యొక్క ఫుడ్ని తింటది. ఇక్కడ ఈ పిల్లి లోపల ఏంటంటే ఫస్ట్ ట్రయల్స్ యొక్క సంఖ్య ఎక్కువగా ఉన్నది, ఎక్కువసేపు ప్రయత్నించింది. తర్వాత ఆ యొక్క ట్రయల్స్ యొక్క సంఖ్య తగ్గిపోయి తన యొక్క ఫుడ్ను అది అవలీలుగా తీసుకున్నది. అంటే ఇక్కడ ఫస్ట్ లా ఆఫ్ రెడీనెస్, దానికి తినడానికి ఇప్పుడు దానికి ఆకలిగా లేకపోతే అది ఆ చేప అక్కడ ఉన్న దాని జోలికి వెళ్ళకపోయేది. కాబట్టి ఏంటంటే లా ఆఫ్ రెడీనెస్, మనకు అవసరం అనేది ఉండాలి. Need is the mother of invention. ఇక్కడ అవసరం ఉన్నది కాబట్టి ఆ పిల్లి ఆ బోన్లో నుంచి వెళ్ళి బయటికి వచ్చి ఆ చేపను తీసుకోవడానికి ఫైట్ చేసింది, first one. Next law of exercise. Law of exercise అంటే అది ఫ్రీక్వెంట్గా అది ప్రయత్నం చేస్తూనే ఉన్నది. చేసిన తర్వాత లాస్ట్ ఏమైంది? లా ఆఫ్ ఎఫెక్ట్, దానికి ఫలితం ఏమైంది? ఆ చేప దొరికింది. అది ఎంత ప్రయత్నించినా చేప దొరకకపోతే అది ప్రయత్నం చేయక మానేసేది. ఇక్కడ దానికి చేప దొరకటం వల్ల అది లా ఆఫ్ ఎఫెక్టివ్ లోపల మనం లా ఆఫ్ యూస్ కింద మనం లా ఆఫ్ ఎఫెక్టివ్ లోపల పాజిటివ్ ఎఫెక్టివ్ కింద మనం దాన్ని కన్సిడర్ చేయవచ్చు. అంటే మనకు అవసరం ఉంటే మనం కష్టపడి ఒక సీక్వెన్స్గా కంటిన్యూస్గా ఉంటే మనకు ఖచ్చితంగా ఫలితం అనేది వస్తుంది అనేది ఈ యొక్క ట్రయల్ అండ్ ఎర్రర్ థియరీ మనకు చెప్తున్నది. Okay, thank you one and all. Subscribe for more videos.